ఇంత చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన తెలంగాణ రాష్ట్ర న్యాయశాఖ ఉద్యోగుల సంఘం నాయకత్వానికి, నాన్నగారి పైన ఉన్న అభిమానంతో ప్రతి జిల్లా నుంచి వచ్చిన న్యాయశాఖ ఉద్యోగులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా నాన్నగారి యొక్క నలభై ఏళ్ళ సుదీర్ఘ ప్రస్థానం ద్వారా ఎన్నో విషయాలు దగ్గర నుంచి కొన్ని అద్భుతమైన ఘట్టాలు, కొన్ని ఇన్స్పిరేషన్ స్టోరీస్ అనేవి దగ్గర నుంచి చూడడం జరిగింది. అందులో మొట్టమొదటిగా గుర్తొచ్చేది రెండు వేల పదిహేనులో మీరు అందరూ కలిసి చేసిన సిట్ అసోసియేషన్ మీటింగ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆల్ ఇండియా మీటింగ్. నాన్నగారి గారి యొక్క పిలుపుతోనే నేను అప్పుడు ఇంజనీరింగ్లో ఉన్నాను. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే దానికి ఒక రీజన్ ఉంది. నేను అప్పుడు ఇంజనీరింగ్లో ఉన్నాను. నాన్నగారి గారు ఒక్క పిలుపుతోని ఆ మీటింగ్కి మీరు అందరూ కూడా ఇది ఒక సొంత మీటింగ్, నా మీటింగ్, నేను అంకితంగా పనిచేయాలని చెప్పి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ మీటింగ్ని మీరు ఎంత సక్సెస్ చేసినారంటే నాకు బాగా గుర్తుంది. అప్పుడు chief justice honourable just honourable chief justice గారు భోసాలే సార్ వచ్చినప్పుడు మీటింగ్ అయ్యాక నాన్నకు ప్రత్యేకంగా ఫోన్ చేసి ఇంత అద్భుతమైన మీటింగ్, ఈ మెమరీ నాకు కూడా ఉండాలి అని చెప్పి ఆ మీటింగ్ యొక్క ఆల్బమ్ ఫోన్ చేసి అడిగి మరి మళ్ళీ కూడా తెప్పించుకోవడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే అంకిత భావంతో పనిచేస్తే, నిజాయితీగా పనిచేస్తే ఎంతటి వారి మన్నలనైనా కూడా మనం పొందొచ్చు. ఐకమత్యమే బలం అని చెప్పి నేను ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే ఐకమత్యం ఒక గొప్పతనం అనేది తెలంగాణ రాష్ట్ర న్యాయశాఖ ఉద్యోగుల సంఘం నుంచి నేను నేర్చుకున్నాను. అదేవిధంగా ఇంకొక మీటింగ్ గో ఇప్పుడు గోపీనాథ్ అంకుల్ గారు ఉన్నారు, ఆనందరావు అంకుల్ గారు ఉన్నారు, శ్రీకాకుళంలో ఇంకో మీటింగ్ ఆల్ ఇండియా మీటింగ్. అప్పుడు హానరబుల్ జస్టిస్ రజనీ మేడం గారు కూడా వచ్చినారు. ఆ మీటింగ్ కూడా విత్ ఇన్ షార్ట్ నోటీస్లో ఒక అద్భుతమైన మీటింగ్గా దాన్ని నిర్వహించి ఎంతో ఆల్ ఇండియా లెవెల్లో కూడా వేరే వేరే రాష్ట్ర ప్రతినిధులు కూడా ఆ మీటింగ్ యొక్క గొప్పతనాన్ని ఇప్పటికి కూడా వాళ్ళు గుర్తుపెట్టుకునే విధంగా ఆ మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. ఇట్లా ఎన్నో మీటింగ్లు చెప్పుకుంటూ పోతే లాస్ట్ ఇయర్ మీరు చేసిన జ్యుడిషియల్ అకాడమీలో మీటింగ్ వరకు ప్రతి మీటింగ్ కూడా నా అలాంటి ఎంతోమంది యంగ్స్టర్స్, మీ న్యాయశాఖ ఉద్యోగుల్లో పనిచేసే కుటుంబ సభ్యులుగా ఎంతోమంది యంగ్స్టర్స్కి మీ పోరాట పటిమ అనేది మా అందరికి కూడా ఒక స్ఫూర్తి. మీ ఆర్గనైజేషన్ స్కిల్స్ కానీ, మీ మీరు నిర్వహించే మీటింగ్ యొక్క పద్ధతి కానీ, మీ ఐకమత్యం కానీ మా లాంటి యంగ్స్టర్స్ కూడా మేము కూడా ఎంతో మీలాంటి ఆర్గనైజేషన్ స్కిల్స్తోనే మేము కూడా ఎంతో నేర్చుకోవడం జరిగింది.